Praise the Lord. ఈ రోజు నుండి మనమందరం ఒక ప్రత్యేకమైన అంశం Hidden Treasures Unlocking the Parables అనే ఈ ప్రత్యేకమైన ప్రయాణం మన జీవితాలను మార్చగల కథలతో నిండిపోయింది. బైబిల్లో యేసుప్రభు వారు తన బోధనలో చాలాసార్లు ఉపమానాలు ఉపయోగించారు. ఉపమానం అనగా సాధారణ జీవిత దృశ్యాలను ఆధారంగా తీసుకొని ఆత్మీయ పాఠాలు నేర్పించే కథ. ప్రతి ఉపమానం ఒక జీవిత పాఠం. ప్రతి ఉపమానం ఏదో ఒక హృదయాన్ని తాకే సందేశం. యేసుప్రభు వారి ఉపమానాల ద్వారా దేవుని రాజ్యమర్మాలు, ప్రేమ, క్షమ, విశ్వాసం మరియు న్యాయం వంటి విలువలు మనకు బోధించారు. ఉపమానాలు చిన్న కథలలా కనిపించినా వాటిలోని సందేశం అపారమైనది కదా. వాటిని మనం కేవలం వినడమే కాదు, మన జీవితాలలో ప్రతి దినం ఆచరించాలి. ప్రతి ఉపమానం మన హృదయాన్ని తాకేందుకు, మన జీవితాలను మార్చుకునేందుకు ఉందని మనం గ్రహించాలి. కాబట్టి రేపటి నుంచి ప్రతి ఒక్క ఉపమానం దేవుడు మనకు బోధించారు అని గ్రహించి వాటి గురించి ధ్యానిద్దాం. మరి రేపు మన మొదటి ఉపమానంతో కలుద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆశతో ఎదురు చూడండి. ఆమేన్.